పార్సిగుట్ట చౌరస్తాలో ధర్నా చేస్తున్నారు దినేష్ భార్య అనుష మరియు అతని కుటుంబ సభ్యులు. ఆదివారం కురిసిన భారీ వర్షానికి తన భర్త నాలాలో పడిపోయి గల్లంతై నాలుగు రోజులు గడుస్తున్నా ఆయన ఆచూకీ ఇంకా తెలియలేదని, చిన్నప్పటి నుంచి అనాథగా ఉన్నానని, తనను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని, ఇప్పుడు మళ్లీ అనాథను చేసి వెళ్లిపోయాడని ఆవేదన వ్యక్తం చేసింది. ప్రభుత్వాలు మారినా సామాన్య ప్రజల సమస్యలు మాత్రం తీరటం లేదని వాపోయారు. ఈ మేరకు పార్సిగుట్ట చౌరస్తాలో దినేష్ భార్య అనుష కుటుంబ సభ్యులు ధర్నా చేస్తున్నారు.
చిన్న బాబు ఎట్లా ఇదైతది? వాళ్ళకు కూడా ఇదే ఉంటది కదా. ఆ చిన్న బాబు తండ్రి తండ్రి అంటే ఎట్లా? ఇవాటికి.
ఇందిరమ్మ ఇళ్ల